హాయ్ అండి, welcome to Adhya's world. ఈరోజైతే నేను చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి నా స్టైల్లో. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా కళాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ దమ్ బిర్యానీకి బ్రౌన్ ఆనియన్స్ అనేవి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తరువాత నేను చికెన్ తీసుకుంటున్నాను. చికెన్ అనేవి ఇలాగ పెద్ద పెద్ద పీసులు తీసుకుని ఇలాగ నాట్లు పెట్టుకోవాలండి. దీంట్లోకి బాగా మసాలా అవి పట్టడానికి బాగుంటుంది. ఇలా తీసుకున్న చికెన్ని కొంచెం ఉప్పు నిమ్మరసం వేసి బాగా కడిగేయాలి. నేను ఇలా బాగా వాష్ చేసుకుని పెట్టుకున్న తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. ఈ సాల్ట్ అల్లం పేస్ట్ అనేది చికెన్కి బాగా పట్టిన తర్వాత మసాలాలు అయితే వేస్తున్నాను. నేను ఇక్కడైతే అనాస పువ్వు, దాల్చిన చెక్క, అలాగే ఇలాగ బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసుకోవాలి. తర్వాత ఇలాగ 1 టీ స్పూన్ వరకు పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. ఇంకా దీంట్లోకి 2 టేబుల్ స్పూన్లు ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను. ఈ మసాలా అన్నీ వేసిన తర్వాత ఈ మసాలా మొత్తం చికెన్ పట్టేలాగా బాగా కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగ బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఈ మూడు కూడా వేస్తున్నాను. పుదీనా అనేది బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుందండి, తప్పకుండా పుదీనా అయితే వేసుకోండి. తర్వాత ఒక నిమ్మ చెక్క అయితే వేసుకుంటున్నాను, హాఫ్ లెమన్ అన్నమాట. చిన్నదైతే మీరు ఫుల్గా వేసేసుకోవచ్చు. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను. కొన్ని అయితే ఉంచేస్తున్నానండి ఇవి పైన వేయడానికి. ఇంకా ఈ ఆనియన్స్ కూడా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చికెన్ని బాగా కలిపేసుకుంటున్నాను. చికెన్ ఇలాగా బాగా గట్టిగా పిసుకుతూ కలపడం వల్ల ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకి బాగా దిగుతాయండి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి ఇలాగ మధ్యలోకి కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు పెరుగు అయితే వేస్తున్నాను. పెరుగు కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కరిగించుకున్న నెయ్యి కూడా వేసుకోవచ్చు. నాదైతే ఇలాగే ఉంది, ఇంకదే వేసేసాను. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి.
ఇవంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఎక్కువసేపు నానితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీకు ఎంత వీలైతే అంతసేపు అలాగే నానబెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి వాటర్ వేసుకుని ఈ మసాలా అన్నీ కూడా వేసుకుంటున్నాను. ఇందులో అయితే నేను లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, షాజీరా, ఇంకా బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వాటర్ని బాగా బాయిల్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను, అన్నం మనకి పొడిగా ఉండడానికి. ఇక్కడ ఇది మరిగేలోపు ఇక్కడ మనం చికెన్ కూడా కుక్ చేసేసుకుందాం. ఒక బిర్యానీ గిన్నె అయితే పెట్టుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు హీట్ అయిన తర్వాత మన దగ్గర ఉండే గరం మసాలాలు ఉంటాయి కదా, అవి కొద్ది కొద్దిగా కొంచెం వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకుంటున్నాను. మసాలాలు బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 టమాటాలు, అలాగే ఒక క్యారెట్ వేసుకుని ఫ్రై చేస్తున్నాను. క్యారెట్ అనేది ఆప్షనల్ అండి, అంటే నేను మా పాపకి ఇష్టం అని వేసాను, మీకు ఇష్టం లేకపోతే మానేయచ్చు. ఈ చికెన్ ఇప్పుడు మనం నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. దీంట్లోంచి చికెన్లోంచి మనకి వాటర్ అనేది బయటకు వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలాగ ఉడికిన తర్వాత కొంచెం దీని మీద మూత పెట్టేస్తాను. ఇప్పుడు మనకి చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది. ఒక 10 నిమిషాలకి చూస్తున్నారు కదా, ఇలాగ వాటర్ బయటకు వస్తుంది. తర్వాత ఇంక మూత పెట్టకుండా అలాగే ఉడికించుకోవాలి. ఈ లోపు మనకి ఇక్కడ వాటర్ కూడా బాయిల్ అయిపోతుంది. ఇందులోకి ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది ఎక్కువే పడుతుందండి, అంటే మనం వాటర్ తీసేస్తాం కదా, దాంట్లో సాల్ట్ పోతుంది, అందుకని సాల్ట్ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే ఇందులో వేసేస్తున్నాను. తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ అనేవి కొంచెం ఒకసారి టేస్ట్ చేయండి. వాటర్ బాగా ఉప్పుగా ఉంది అంటే మనకి రైస్ అనేది సరిపోతుంది, అలాగని మరీ ఎక్కువ వేసేయకండి. ఇక్కడ నాకు కొంచెం తక్కువగా అనిపించింది, అందుకని మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇక్కడ మనకి చికెన్ అయిపోతుంది, ఇక్కడ మనకి రైస్ కూడా అయిపోతుంది. రైస్ అనేది ఒక 70% కుక్ అయిన తర్వాత ఈ చికెన్ మీద ఒక లేయర్ లాగా వేసేస్తున్నాను. ఇలా ఒకసారి సర్దుకుని తర్వాత దీని మీద ముందుగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, అలాగే బ్రౌన్ ఆనియన్స్, ఇంకా నెయ్యి, అలాగే చిటికెడు గరం మసాలా ఇవన్నీ వేసుకుని మళ్ళీ ఇంకొక లేయర్కి లోపు ఇది రైస్ కుక్ అవుతుందండి. తర్వాత ఒక 80% వరకు కుక్ చేసుకున్న తర్వాత మరీ మెత్తగా ఉండదు, కొంచెం పలుకుంటుంది, అది 80% అయిపోయినట్టు. అప్పుడు మళ్ళీ తీసి మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక 3 లేయర్స్ వరకు వేసుకొని ఫైనల్గా ఇంక ఈ పుదీనా, కొత్తిమీర, అలాగే బ్రౌన్ ఆనియన్స్, గీ ఇవన్నీ కూడా వేసేసుకున్న తర్వాత పాలల్లో కలిపిన ఈ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఇది జస్ట్ కలర్ కోసం అండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. మీ దగ్గర కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు, నా దగ్గర అయితే కలర్ ఉందని వేస్తున్నాను. ఆనియన్స్, మసాలా పౌడర్ ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇవి కొంచెం దమ్ అవడానికి కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసేసుకున్న తర్వాత మూత పెట్టి మనం దమ్ చేసుకోవాలి. మీరు దమ్ కోసం ఇలాగ మైదా పిండి అయినా వాడుకోవచ్చు, లేదా గోధుమ పిండి అయినా వాడవచ్చు. నేనైతే జస్ట్ కొంచెం వెయిట్ పెట్టేద్దామని గ్రైండర్ ఉంటుంది కదా, గ్రైండర్లో ఇవి తీసి ఇలా పెట్టేసుకున్నాను కొంచెం వెయిట్కి. ఒక 20 మినిట్స్ అలా అయిన తర్వాత మనకి దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది, తినడానికి కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీరు ట్రై చేసి ఒకవేళ మీకు కూడా నచ్చితే తప్పకుండా నాకు కామెంట్ చేసి చెప్పండి. బాయ్.